పహల్గామ్లో పాకిస్తాన్ టెర్రర్ దాడుల తర్వాత ఇండియా పాకిస్తాన్కు నీటి సరఫరాను నిలిపివేసింది. కొన్ని దశాబ్దాల కాలంగా ఇరు దేశాల మధ్య కొనసాగుతున్న సింధు జలాల పంపిణీ ఒప్పందాన్ని ఇండియా తాత్కాలికంగా రద్దు చేసింది. దీంతో పాకిస్తాన్ తన నీటి అవసరాలకు గాను చైనాను ఆశ్రయించింది. ఇక చైనా ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో చేపట్టిన మెహ్మాండ్ డ్యామ్ ప్రాజెక్టును యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి పాక్ను ఆదుకోవాలని నిర్ణయించింది. ఈ డ్యామ్ సింధు నదిపై నేరుగా నిర్మించకపోయినా పాకిస్తాన్ నీటి భద్రతకు కీలకం కానుంది. తాజా పరిణామాల మధ్య ఇండియా పాకిస్తాన్ల మధ్య నీటి యుద్ధం మొదలు కాబోతుంది. దీంతో పాకిస్తాన్ చైనాను లాగుతుంది. ఇక చైనా కూడా పాకిస్తాన్కు అండగా ఉంటానని సంకేతాలు పంపించింది. తాజాగా చైనా డ్యామ్ గురించి, భవిష్యత్తులో ఇండియా పాకిస్తాన్ చైనాల మధ్య ముదిరే నీటి వివాదం గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
పహల్గామ్లో గత నెల 22వ తేదీన పాకిస్తాన్కు చెందిన లష్కర్ టెర్రరిస్టులు 26 మంది హిందువులను దారుణంగా చంపిన తర్వాత ఇండియా పాకిస్తాన్కు నీటి సరఫరాను నిలిపివేసింది. ఇరు దేశాల మధ్య సింధు జలాల పంపిణీ నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది ఇండియా. దీంతో పాకిస్తాన్ చైనా వైపు చూసింది. చైనా మద్దతు కోరింది. వెంటనే రంగంలోకి దిగిన చైనా పాకిస్తాన్కు అండగా ఉంటానని ప్రకటించింది. అయితే పాకిస్తాన్కు వాయువ్య ప్రాంతంలోని ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో స్వాట్ నదిపై 2019లో ప్రారంభించిన అతిపెద్ద డ్యాంను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి పాకిస్తాన్ దాహాన్ని తీర్చడమే కాకుండా కావలసిన నీటిని వ్యవసాయ రంగానికి కూడా అందిస్తామని ప్రకటించింది పాకిస్తాన్కి. అయితే వచ్చే ఏడాది నాటికి ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామంటోంది చైనా. ఈ వివరాలను సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ ఇటీవలే వివరాలతో సహా ప్రచురించింది. చైనా ప్రభుత్వ రంగానికి చెందిన కంపెనీ చైనా ఎనర్జీ ఇంజనీరింగ్ కార్పొరేషన్ను మొహమాండో హైడ్రో ప్రాజెక్టును చేపట్టినట్లు పేర్కొంది. వాస్తవానికి ఈ ప్రాజెక్టు వచ్చే ఏడాది నాటికి పూర్తి చేయాలి. అయితే శనివారం నాడు చైనా ప్రభుత్వ రంగానికి చెందిన సీసీటీవీ కూడా ఈ ప్రాజెక్టుకు సంబంధించి పలు వివరాలు వెల్లడించింది. డ్యాంలో కాంక్రీట్ ఫిల్లింగ్ పనులు మొదలుపెట్టారు. ఇక కీలకమైన నిర్మాణ పనులు దశలవారీగా ప్రారంభిస్తారు. పాకిస్తాన్కు చెందిన ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టును శరవేగంగా పూర్తి చేయనుందని సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ వెల్లడించింది. వాస్తవానికి ఈ ప్రాజెక్టు సెప్టెంబర్ 2019లో మొదలుపెట్టారు. ఈ ప్రాజెక్టు వచ్చే ఏడాది పూర్తి చేయాల్సి ఉంది. అయితే ఇండియా పాకిస్తాన్కు సింధు జలాల పంపిణీ నిలిపివేసిన వెంటనే చైనా యుద్ధ ప్రాతిపదికన ప్రాజెక్టు పూర్తి చేసి పాకిస్తాన్కు అండగా తాముంటామని ఇండియాకు పరోక్షంగా హెచ్చరిస్తోంది.
అయితే సింధు జలాల పంపిణీ ఇండియా పాకిస్తాన్ల మధ్య 1960 నుంచి కొనసాగుతోంది. అయితే పహల్గామ్లో పాక్ టెర్రరిస్టులు ఇండియన్స్పై దాడి చేసి 26 మంది అమాయకుల్ని బలి తీసుకున్న తర్వాత సింధు జలాల పంపిణీని ఇండియా పాకిస్తాన్కు తాత్కాలికంగా నిలిపివేసింది. ఇక సింధు జలాల పంపిణీ విషయానికి వస్తే మొత్తం 6 నదుల ద్వారా ప్రవహించే నీరును 3 నదులను ఇండియా, 3 నదులు నీరు పాకిస్తాన్ పంచుకుంటాయి. సింధు నది, జీలం, చెనాబ్, రావి, బియాన్స్, సట్లేజీ నదుల ద్వారా ప్రవహించే నీటికి ఇండియా, పాకిస్తాన్తో పాటు కొంత మొత్తం జలాలను చైనా, ఆఫ్ఘనిస్తాన్ కూడా పంచుకుంటాయి. 1960లో ఇరు దేశాల మధ్య కుదిరిన నీటి పంపిణీ విషయానికి రావి, సట్లేజ్, బియాన్స్ తూర్పు నదుల నుంచి వచ్చే 33 మిలియన్ ఎకర్ ఫీట్ను ప్రత్యేకంగా ఇండియాకు కేటాయించారు. ఆ నీటిని ఇండియా వాడుకుంటుంది. పశ్చిమ ప్రాంతంలో ఉండే సింధు, జీలం, చేనాబ్ల నుంచి వచ్చే నీరును సరాసరి 135 మిలియన్ ఎకర్ ఫీట్ను పాకిస్తాన్కు కేటాయించారు. ఒప్పందం ప్రకారం దేశీయ అవసరాలకు, వ్యవసాయ అవసరాలకు వినియోగించుకోవాలని ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఇండియా సింధు జలాలను నిలిపివేసిన తర్వాత పాకిస్తాన్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్, విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ గత సోమవారం నాడు బీజింగ్ వెళ్లి అక్కడ చైనా రాయబారి వాంగ్ యీతో భేటీ అయ్యారు. దీంతో చైనా పావులు చకచకా కదిలింది. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని మొహమ్మండా డ్యాంను ప్రాజెక్టుకు శరవేగంగా పూర్తి చేయాలని నిర్ణయించింది. కాగా ఈ డ్యాం పలు రకాలుగా ఉపయోగపడేలా డిజైన్ చేశారు. విద్యుత్ ఉత్పత్తితో పాటు వరదల ముంపు నుంచి కాపాడుకోవడానికి, వ్యవసాయానికి వాడుకునేలా డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ హైడ్రో పవర్ ప్రాజెక్టు ద్వారా 800 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని ప్రారంభించాలని నిర్ణయించింది. అలాగే 300 మిలియన్ గ్యాలన్ల మంచినీటిని ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాజధాని పెషావర్కు సరఫరా చేస్తుంది. కాగా పలు నదుల ద్వారా పాకిస్తాన్కు వచ్చే నీటిలో 80% మంచినీటికి, వ్యవసాయానికి వాడుకుంటారు. ఇక చైనా మీడియాలో వస్తున్న సమాచారం ప్రకారం ఈ డ్యాం భూమి నుంచి 700 అడుగుల ఎత్తులో ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఎత్తులో ఉండే డ్యాంలో ఇది 5వ స్థానంలో నిలిచిందని తెలిపింది. ఇక ఇండియా పాకిస్తాన్కు సింధు జలాలను నిలిపివేసినందువల్ల పాకిస్తాన్కు నీటి సమస్య ఏర్పడుతుంది. ప్రస్తుతం పాకిస్తాన్ దేశీయ అవసరాలకు సింధు జలాలపైనే ఆధారపడుతోంది. వ్యవసాయానికి 80% సింధు జలాలపైనే ఆధారపడుతోంది. ఇక పాకిస్తాన్కు చట్ట ప్రకారం రావాల్సిన నీరు ఇండియా నిలిపివేస్తే దాన్ని యాక్ట్ ఆఫ్ వార్గా గుర్తిస్తామని హెచ్చరించింది పాకిస్తాన్. దీనికి తగ్గట్టు పాకిస్తాన్ ప్రభుత్వం స్పందిస్తుందని వెల్లడించింది. సుమారు 240 మిలియన్ల ప్రజల అవసరాలు తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. ఇక ఇండియా విషయానికొస్తే సింధు జలాల నుంచి వాటా పెంచుకోవాలని చూస్తోందని రాయిటర్స్ వార్తా సంస్థ శుక్రవారం తెలిపింది. ప్రధాని నరేంద్ర మోదీ కూడా చీనాబ్, జీలం, ఇండస్ రివర్స్ ద్వారా వచ్చే నీటిని అడ్డంగా చేపట్టిన డ్యాంలను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని ఆదేశించారు.
ఇక ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో చేపట్టిన మొహమ్మాండ్ డ్యాం పూర్తయితే పలు రకాలుగా పాక్ ప్రజలకు ప్రయోజనం కలుగుతుంది. వాటిలో విద్యుత్ ఉత్పత్తితో పాటు వరదలను అదుపు చేయడం, వ్యవసాయానికి మంచినీటి కొరతను అధిగమిస్తుంది. చైనా, పాకిస్తాన్లు గత 7 దశాబ్దాల నుంచి దౌత్యపరంగా బలమైన సంబంధాలు కలిగి ఉన్నాయి. కాగా చైనా పాకిస్తాన్లో బిలియన్ల కొద్దీ డాలర్లు పెట్టుబడులు పెట్టింది. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్కు చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్కు అత్యంత కీలకం. ఇదిలా ఉండగా డైమర్ బాషా డ్యాం ప్రాజెక్టును పాకిస్తాన్ ఇండస్ రివర్ వద్ద నిర్మాణం చేపడుతోంది. దీనివల్ల పాకిస్తాన్ నీటి స్టోరేజీ సామర్థ్యాన్ని పెంచుకుంటోంది. ఇదిలా ఉండగా పాకిస్తాన్తో చైనాతో సన్నిహిత సంబంధాలున్నా ఇటీవల కాలంలో ఇటు పాకిస్తాన్, ఇండియాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో చైనా ఇరు దేశాలను సమన్వయం పాటించాలని కోరింది. ఇక ఇండియాకు చైనాకు గాల్వాన్ వ్యాలీలో 2020లో ఇరు దేశాలకు చెందిన సైనికులు బాహాబాహికి దిగిన విషయం తెలిసిందే. ఇక ఇండియా పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ తర్వాత నీటి యుద్ధం మొదలయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. సింధు జలాలను ఇండియా పాకిస్తాన్కు నిలిపివేసినందువల్ల పాక్ చైనా సాయం కోరింది. ఇక చైనా 2019లో ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో స్వాట్ నదిపై డ్యాం నిర్మిస్తోంది. అయితే ఈ నదిలో నీరు సింధు జలాల్లో కలుస్తోంది. అది పక్కన పెడితే బ్రహ్మపుత్రా నది వద్ద చైనా LOC వద్ద అతిపెద్ద డ్యాం నిర్మిస్తోంది. దీంతో ఇండియాకు రావాల్సిన నీటి ఫ్లో తగ్గే అవకాశం ఉంది. దీంతో భవిష్యత్తులో పాక్ చైనాలు కలిసి ఇండియాతో నీటి యుద్ధానికి దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి తగ్గట్టు ఇండియా కూడా పూర్తి సన్నద్ధతతో ఉంది. ప్రధాని మోదీ కూడా తాజా పరిణామాల నేపథ్యంలో పెండింగ్ వాటర్ ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని ఆదేశించారు. రాబోయే ప్రమాదాన్ని ముందే గుర్తించి ముందస్తు చర్యలు తీసుకుంటోంది మోదీ సర్కార్.